నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అన్నా క్యాంటీన్లో మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం ఎలా ఉంటుందో వీడియోలు అయితే చేసి పెట్టాను. అలాగే ఉదయం టిఫిన్ ఎలా ఉంటుందో ఇప్పుడైతే ఈ వీడియోలు అయితే చూపిస్తాను. మనమైతే కడపలో ఉన్న అన్నా క్యాంటీన్కి అయితే రావడం జరిగింది. అన్నా క్యాంటీన్ లోపలికి వచ్చిన తర్వాత వాటర్ క్యాన్స్ చూడండి. అలాగే ఇక్కడ చేతులు కడుక్కునేదానికి లోపలికైతే మనం ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. అలాగే ఈ వీడియో మీరు చూస్తూ ఉంటే తప్పకుండా అయితే లైక్ చేయండి. అక్కడికి వెళ్ళి మనం ఫస్ట్ అయితే టోకెన్ తీసుకోవాలన్నమాట. టోకెన్ తీసుకున్న తర్వాత మనకు రెండు బిళ్ళలు ఇస్తారు. ఆ రెండు బిళ్ళలు తీసుకువెళ్ళి మనం ఇక్కడ కౌంటర్లో ఇచ్చినామంటే కానీ వాళ్ళు మనం ఏం టిఫిన్ తినాలనుకుంటూ ఉన్నామో పెడతారు. నేనైతే ఇడ్లీ తీసుకున్నాను. ఇడ్లీలేకి సాంబార్ అయితే ఇచ్చారు. ఐదు రూపాయలకు మూడు ఇడ్లీ పెట్టారనమాట. మామూలుగా కడపలో రెండు ఇడ్లీ తీసుకుంటేనే మామూలుగా మంచి హోటళ్ళల్లో అయితే ఇరవై నాలుగు రూపాయలు, ముప్పై రూపాయలు కూడా ప్లేట్ తీసుకుంటూ ఉన్నారు. కొన్ని చోట్ల ఇరవై రూపాయలు అలాగైతే ప్లేట్ తీసుకుంటూ ఉన్నారు. మనకు మూడు ఇడ్లీలు ఇచ్చారు. సాంబార్లో అలాగే అద్దుకొని తింటూ ఉంటే నిజంగా టేస్ట్ అయితే నాకు సూపర్ అనిపించింది. ఇడ్లీ వేడివేడిగా ఉంది. అలాగే ఇడ్లీ వేడివేడిగా లేకపోతే ఆ టేస్ట్ వచ్చేదేమో కాదు. నాకైతే ఇడ్లీ వేడివేడిగా ఉండడం వల్ల ఆ సాంబార్లో అలా అద్దుకొని తింటూ ఉంటే ఇడ్లీ సూపర్ టేస్ట్గా అనిపించింది. మరొక ఐదు రూపాయలు ఇచ్చి నేనైతే పొంగల్ తీసుకోవడం జరిగింది. మనకు పొంగల్ లేకైతే చట్నీ ఇచ్చారు. చట్నీ అలాగే చూసుకుంటే బుడ్డకారాలు అంటారు కదా, ఆ యొక్క బుడ్డకారాలు అయితే ఇవ్వడం జరిగింది. ఆ బుడ్డకారాలు చిన్న స్పూన్తో అయితే వేశారు. బుడ్డకారాలు నంచుకొని ఆ పొంగల్ తింటూ ఉంటే నాకైతే పర్లేదు అనిపించింది. పొంగల్ ఒక రవ్వ నీళ్ళ నీళ్ళగా ఉంది, ఇంకొక రవ్వ గట్టిగా ఉంటే బాగుంది అనిపించింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అలాగే మీరు ఉదయం అన్నా క్యాంటీన్లో టిఫిన్ తిని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే అన్నా క్యాంటీన్లో వెళ్ళినప్పుడు మనం పది రూపాయలు ఇస్తే ప్రతి మనిషికి రెండు టోకన్లు అయితే ఇస్తారు. రెండు టోకన్ల కంటే ఎక్కువ ఇవ్వరని చెప్పేసి అక్కడ ఉన్న కౌంటర్లో ఉన్న మేడం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు నేను పెట్టిన వెంటనే మీ యొక్క మొబైల్కు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. Okay friends, bye bye.